200 తీసుకుని అన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే రే, నువ్వు 500 తీసుకుని అన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పో బే. ఆహా, పో బే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది.
సార్, ఈ 200 మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఏమండి ఏమండి, ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక 200 ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరేమన్నారని చెప్పి 1000 రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత
వెయ్యండి.
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా?
భామ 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 ఏమే ఏమే. ఆడపిల్ల నిలబడ్డారా? కూర్చోండి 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 కూర్చోండి. <laughs> నేనేమి అనుకోను. ఎలా ఉన్నారు? బాగున్నారా? బానే ఉన్నారు. భామ లేదా? స్నానం చేస్తుందేమో. భామకి మీరు పర్లేదు పర్లేదు పర్లేదు, నేను అర్థం చేసుకోగలను, మీకేం పర్లేదు. ఏం తీసుకుంటారు? బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్. ఇప్పుడే వస్తాను, తీసుకోండి. మొహాట పడకండి, తీసుకోండి. <laughs> ఏమిటి ఆలోచిస్తున్నారు? నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ. తాగండి, పర్లేదు తాగండి. అవును, ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను, మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలుగు రాదా? ఓ, English medium, never mind, I can manage. ఏమిటి భయపడ్డారా? ఓ Bhama, come on come on come on come on. Bhama, నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకున్నానో చూసావా? How is my treatment?
ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా?
నీ ఫ్రెండ్ మరి
కాదు, మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి.
పని మనిషా?
నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళా, నువ్వు తీసుకో.
చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా?
పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు.
సిగ్గు లేకపోతే సరి.
ఛీ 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 ఛీ, రాస్కెల్స్, ఇడియట్స్, ఫూల్స్.
ఏమిటండి, ఏమైంది?
ఏమిటా పని మనిషి పాత చీర కట్టుకుని ఆఫీస్కి వచ్చిందిగా.
పని మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా?
ఆ, నువ్వు అలాగే అంటావు, కానీ చూసేవాళ్ళందరూ నా మొహానం ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్కి వెళ్ళి ఊశారు. అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చండాలంగా ఉందట.
ఎవడా మాట అన్నది?
నేనే.
మీరా?
నేను కాదు, మా ఆఫీస్ స్టాఫ్.
ఓ,
పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా?
ఆ మాట అన్నది ఎవరో చెప్పండి, ఒక్కొక్కరిని నరికేస్తాను.
నేను ఇద్దరిద్దరు చొప్పున నరికేవాణ్ణి, సరైన అసిస్టెంట్ లేక వచ్చేశాను. అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి ఇచ్చావు.
తప్పకుండా ఇస్తాను, మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా.
ఎవరు పని మనిషి?
అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్కి తాళం వేశాను.
ఆ, ఇదేం శిక్ష? నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా?
రోజు ఈ మాట ఎంతమంది చెప్తున్నారు?
ఆ, నేను చెప్పాను, నీతో ఎవరైనా చెప్పారా?
నాతో ఎవరు చెప్పలేదు.
అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు.
మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు?
ఆ అనుకున్నా, నువ్వలా అనుకుంటావని అనుకున్నా. ఓసి పిచ్చి మొహమా, కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా.
ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి, పోండి.
బామా బామా బా
హలో,
చచ్చాం.
ఏంటయ్యా కృష్ణమూర్తి, చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు?
బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని.
నాకు తెలిసిలేవయ్యా, మీ ఆవిడ మెడపట్టుకుని బయటికి తోస్తుంది.
కరెక్టేగా, నువ్వు చూసావుగా.
చూశాను కదా.
మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా?
అమ్మో!
<laughs> ఏలపాటు రఘురామయ్య ముందు ఏలేస్తావా? చంపేస్తాను. ఆ, ఏలంటే గుర్తొచ్చింది.
ఎవర్రా?
నా పేరు కృష్ణమూర్తి. అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం.
అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు?
చాలు చాలావా పెద్ద పోలీసులు. ఇది మా గేటు, అది మా ఇల్లు, ఇది నా ఇష్టం, నేను దూకుతా.
గురుగారు, వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు.
అదే చూస్తున్నా. ఏ బదల స్టేషన్కి.
స్టేషన్ కా? ఎందుకు రావాలి నేను స్టేషన్కి?
మాకు నీ మీద అనుమానంగా ఉంది.
అనుమానమా? మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది, మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనా? నేనెవరినో తెలుసా? పెద్ద ఆఫీసర్ని. కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి.
గురుగారు, ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి.
నోరు మీరా, టై కట్టుకున్న ప్రతి ఆఫీసర్ ఏంటి? దొంగలు రకరకాల వేషాలు వేస్తారు.
దొంగనా?
Yes, దొంగవే, నువ్వు దొంగవే.
No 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 no, నేను దొంగన కాదు. Don't talk,
అయ్యో పోయి ఇంగ్లీష్లో మాట్లాడేస్తాడు. అరే నిన్ను
I will see your end.
ఇది పోలీస్ స్టేషన్ కాదు.
Good morning sir.
Good morning sir.
ఫోన్లు ఏమైనా వచ్చాయా?
ఫోన్లు ఏమీ రాలేదు కానీ సార్, రాత్రి ఒక కేడి గేటు దూకుతుంటే తీసుకొచ్చాను సార్.
కొట్టారా?
లేదు సార్, మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్.
అవును, వాడిని బయట తీసుకురండి.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning sir.
నమస్తే sir.
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడివోయ్ ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning, good morning, good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే పాదలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదలా. ఇడియట్. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
9 గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
9 గంటల 10 నిమిషాలకి.
అంటే 10 నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే 6 రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు. ఎక్కడికి వెళ్ళాలి?
డ్రాప్ చేస్తారా?
డ్రాప్ చేస్తారేంటమ్మా, అది మా కర్తవ్యం, మా అదృష్టం, మా కర్మ.
పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి ఎక్కండి ఎక్కండమ్మా.
రండి.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
నువ్వు వెనకాల రిక్షాలో.
నేనా? నేను చచ్చిన రిక్షాలో రాను, నేను ఇందులోనే వస్తా. తప్పుకో తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు, ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియవట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. హలో, ఆటో రిపేరా? రండి, మా కార్లో డ్రాప్ చేస్తాం. గురు, ఫ్యామిలీ టైపు, సూపర్ ఫిగర్, బ్రహ్మాండంగా ఉంది, వచ్చేస్తుంది.
ఎక్కిచ్చే ఎక్కిచ్చే.
అలాగే రండి మేడం, కూర్చోండి, ఎక్కండి. అది నువ్వు తప్పుకో, మనం తప్పుకో.
ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే, ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి?
అది భక్తి కాదు, ఆడవాళ్లల్లో ఉన్న అందం, ఆకర్షణ.
ఇప్పటికే 4 ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు, మీ ఆరోగ్యం ఏమైపోతుంది?
ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసేవాడిని.
అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అదృష్టవంతురాలు ఎక్కడుందో?
ఎక్కడ ఉంటావేంటమ్మా, దురదృష్టం ఎదురైతే ఇక్కడే ఉంటుంది.
నోర్మే వేధవ సింకుగాని జోకులు నువ్వును.
ఇక్కడ ఆపుతారా, దిగుతాం.
ఇక్కడ అప్పుడే దిగిపోతారా?
అవునండి. బాయ్.
See you. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు.
వెనక్కొక్కసారి చూస్తే అదే వెళ్తుంది.
ఆ అంత స్పీడా? హలో బామా,
వదినా నువ్వా? మొదటిసారి చుట్టం కదా, అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. వదినా అయిపోయాడు.
Car keys please. ఇవి కార్ కీస్ కాదే.
ఒకసారి అటు చూడండి.
స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీటు ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో? ఏమండి?
చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో?
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.
అల్లుడు.